డౌట్స్ అయితే క్లారిఫై చేయాలనుకుంటున్నాను ఈరోజు.
రెండు గ్యాప్ లేకుండా అయితే ఏంటంటే.
So hi friends, B N fishing Telugu YouTube channel కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే వచ్చేసి మనం అయితే ప్రీవియస్ లొకేషన్ కే వచ్చినాము. మన దగ్గర fish videos చాలా మంది తీసుకుంటున్నారు కదా, సో తీసుకునే వాళ్ళకు కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ అయితే క్లారిఫై చేయాలనుకుంటున్నాను ఈరోజు. చాలా మంది ఫిష్ ఫీడర్ తీసుకుంటున్నారు కదా, తీసుకొని దాన్ని ఏం చేస్తారంటే తీసుకెళ్లి బావులలో కానీ లేకపోతే లోతుగా ఉన్న గుంతల్లో కానీ వేస్తారు. అది వర్కౌట్ కాదు. ఆ విధంగా వేస్తే మినిమం దానికి మీకు వచ్చేసి మాక్సిమం టెన్ ఫీట్స్ లోతులు వేయాలి. సో తక్కువ తక్కువ అంటే minimum four to five feets ఖచ్చితంగా ఆ లోతులో మాత్రమే వేయాలి. అండ్ ఇంకోటి, మీకు వేసే ప్లేస్ ఏ విధంగా ఉండాలంటే లైక్ మన బీచ్ ఏ విధంగా ఉంటది అంటే మనం నడుచుకుంటూ వెళ్ళే కొద్దీ లోతు అనేది పెరుగుతుంది కదా, సో అటువంటి ప్లేస్ అయితే మీకు పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది ఫిష్ వర్క్ వచ్చేసి. అండ్ మీకు అక్కడ చెట్లు కానీ రాళ్ళు కానీ లేని ప్లేస్ లో కొంచెం మరీ చిన్న చిన్న గడ్డి ఉంటే నో ప్రాబ్లం, మరీ పెద్ద పెద్ద చెట్లు కానీ రాళ్ళు కానీ ఉంటే ఇబ్బంది అవుతుంది వేసిన తర్వాత తీసుకోవడానికి. అండ్ తీసుకునేటప్పుడు ఒకవేళ మీరు వేసారు పొరపాటున రాళ్ళు కానీ చెట్లు వేసారు అనుకోండి, సో మీరు బాటిల్ చుట్టుకుంటూ తీయకూడదు. ఫస్ట్ బాటిల్ కింద పెట్టేసి స్పీడ్ గా మన పతంగి ఏ విధంగా లాగుతాం ఫస్ట్ ఫీడర్ ని బయటికి లాగాలి. లాగిన తర్వాత అప్పుడు బాటిల్ అనేది వైర్ చుట్టుకోవాలి. సో ఆ విధంగా అయితే సేఫ్ అవుతుంది, అంటే సేఫ్ అవుతుంది, ఫీడర్ అయితే పోయే ఛాన్స్ ఉండదు మనకు రాళ్ళలో కానీ ఎక్కడైనా కానీ. సో ఆ విధంగా అయితే చేయండి. అండ్ ఇంకోటి, కొద్దిమంది తుప్పు పడుతున్నాయి అన్న, తుప్పు పట్టడం ఎందుకు పడుతుంది అంటే మీరు వాటర్ లోకి వెళ్ళి తీసి డైరెక్ట్ గా బ్యాగ్ లో పెట్టేసుకొని వెళ్ళిపోతారు కవర్ లో పెట్టుకొని. సో మీరు వాటర్ లోకి వెళ్ళి బయటికి తీసిన తర్వాత ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు కొద్దిసేపు దాన్ని వైర్ పట్టుకొని స్పీడ్ గా తిప్పితే వాటర్ వెళ్ళిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ గాలికి అలా వదిలేసి ఎండిన తర్వాత మీకు తడి అనేది పోతుంది ఆ స్ప్రింగ్ అనేది. అప్పుడు మీరు కవర్ లో పెట్టుకొని ఈజీగా ఇంటికి వెళ్ళి తీసుకొని పోవచ్చు. సో ఇది ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకోటి, కొద్దిమంది ఒకటి రెండు ఫీడర్స్ అంటారు, ఒకటి రెండు ఫీడర్స్ అయితే పంపించడానికి రాదు. సో మినిమం ఫోర్ ఫీడర్స్ తీసుకునే వాళ్ళైతేనే నాకు కాల్ చేయండి. ఈ మధ్య అయితే మన దగ్గర అయితే చాలా మంది అయితే ఫీడర్స్ అయితే తీసుకుంటున్నారు. ఆర్డర్స్ కూడా కొంచెం డిలే అయిందంటే ఆర్డర్స్ కూడా ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి కొంచెం వీడియో చేసుకోవాలి. ప్లస్ ఆర్డర్స్ నేను ఒక్కనే, మరి ఇంకోటి ఏంటంటే హ్యాండ్ మేడ్ కదా, మనం సొంతంగా తయారు చేస్తాం కాబట్టి కొంచెం టైం అనేది అడ్జస్ట్ అవ్వట్లేదు వీడియోస్ కానీ మనకు ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి. అండ్ ఇంకెవరికైనా మీకు కావాలనుకుంటే మొబైల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మనమైతే ఆల్ ఇండియా వైజ్ అయితే డెలివరీ చేయగలుగుతాము. So any place any village, కొద్దిమంది అన్న మా పల్లెటూరు కదా మా ఊరికి వస్తుందా అంటారు, ఖచ్చితంగా ఏ ప్లేస్ కైనా వస్తుంది. ఎందుకంటే మనం పంపించేది పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తాం కాబట్టి పార్సల్ అనేది హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మీకు పార్సల్ అనేది రీచ్ అవుతుంది. అండ్ మీకు ఒకవేళ ట్రాక్ చేసుకోవాలనుకుంటే మీ పార్సల్ ట్రాక్ కూడా చేసుకోవచ్చు. మనం నేను పంపిస్తాను కదా ఫోటో, దానిపైన మీకు బార్ కోడ్ ఉంటుంది, ట్రాకింగ్ ఐడి ఉంటుంది, మీరు ట్రాకింగ్ కూడా చేసుకోవచ్చు. మీకు దీనిలో క్యాష్ ఆన్ డెలివరీ, ఇంకోటి క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే అస్సలు ఉండదు. సో మీకు పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే ఫీడర్స్ అనేది పంపించడం జరుగుతుంది. మీకు నమ్మకం ఉండి నా దగ్గర ఓకే తీసుకోవచ్చు అన్న దగ్గర అనుకుంటే మాత్రమే తీసుకోండి. సో అందులో ఎటువంటి డౌట్ నేను ఫోర్స్ కానీ ఏం కానీ అయితే నేనేం చేయను. సో ఓకేనా ఫ్రెండ్స్, సో చూద్దాం మీకైతే ఏ feeder fishing ఈ రోజు మీకు పిండి ఏ విధంగా పెట్టాలి ఏంటి అనేది క్లియర్గా అయితే మీకు చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి ఫిష్ ఫీడరు. మీకు వచ్చేసి ఎవరికైనా కావాలనుకుంటే మనమైతే ఆల్ ఇండియా వైజ్ అయితే డెలివరీ చేయగలుగుతాము. సో మీకు ఇండియాలో ఎక్కడైనా ఏ మారుమూల గ్రామానికైనా సరే మనమైతే డెలివరీ అనేది చేయగలుగుతాము. సో ఎందుకంటే మనం పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తాం కాబట్టి ఎనీ ప్లేస్ ఎక్కడికైనా సరే మీకు అనేది రీచ్ అవుతుంది ఫీడర్స్ అనేవి ఇవైతే. సో బేట్ వచ్చేసి ఈ విధంగా అయితే పెట్టుకోవాలి ఫీడర్కి అయితే వచ్చేసి. నేను చెప్పే బేట్ ఒకటి చెప్తున్నాను, మీరు కలిపే బేట్ అసలు నేను పంపించిన వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాను, రకరకాలుగా కలుపుతున్నారు బేట్ వచ్చేసి. నేను ప్రాపర్గా చెప్తున్నాను ప్రతి వీడియోలో. ఈ వీడియోలో కూడా మీకు పైన డిస్ప్లే పైన ఇస్తాను చూడండి ఏమేమి కలిపాను ఏంటనేది దీనిలో. ఈ విధంగా కలిపిన తర్వాత ఇవైతే వచ్చేసి పాపప్స్, మీకు టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో ఎందుకు చెప్తానంటే ఇది ఇప్పుడు ప్రతి వీడియోలో కొద్ది మంది అయినా కొద్ది మంది అయినా కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తాను ఇదైతే. సో పాపప్స్ వచ్చేసి ఈ విధంగా అయితే పెట్టాలి. ఒక్కో హుక్స్కి వచ్చేసి ఖచ్చితంగా రెండు రెండు అయితే పెట్టాలి. అదే కొంచెం ఎడ్జ్కు కూర్చున్నట్టు కూర్చి ఈ కొన అనేది క్లియర్గా కనిపించాలి మనకు. ఈ కొన అనేది క్లియర్గా కనిపించాలి మనకు. ఈ కొన అనేది ఎడ్జ్ కనిపిస్తుంది, ఇది అనేది బయటికి కన్ క్లియర్గా కనిపి ఇదే విధంగా అన్నిటికైతే పెట్టుకోవాలి పాపప్స్ అయితే. పెట్టుకున్న తర్వాత జస్ట్ దీనిపైన జస్ట్ ప్రెస్ చేసి దానిపైన కొద్దిగా పిండి పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం వాటర్లో త్రో చేస్తాం కదా, అప్పుడు ఊడిపోకుండా. మిగతా రెండు హుక్స్ కూడా సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి, ఈ మిగతా రెండు హుక్స్ కూడా. సో ఫీడర్కి పిండి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది మీకు. ఇప్పుడు దీన్ని వాటర్లో త్రో చేస్తాను చూడండి. త్రో చేసిన తర్వాత మీకు చెట్టు కానీ ఏదైనా రాయి కానీ ఉంటే ఖచ్చితంగా పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చెట్టు ఉంది కాబట్టి చెట్టుకే పెడుతున్నా. బాటిల్ తిరిగినప్పుడు ఈ విధంగా అయితే మనకు తిరిగిన సౌండ్ వస్తుంది, అప్పుడు మాత్రమే పట్టుకోవాలి డబ్బాను. అప్పటి వరకు మనం పట్టుకొని తీయకూడదు అసలు బయటికి అయితే. సో ఇదే విధంగా అయితే మనం ఐదు డబ్బాలు వేసాము. సో చూడాలి ఈరోజు fishing ఎట్లయితుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం ఈరోజు మంచిగా కావాలని కోరుకోండి మీరు కూడా. సో ఫ్రెండ్స్, ఫస్ట్ fish అయితే పడింది. ఫ్రెండ్స్, రౌ fish అయితే పడింది ఫస్ట్.
ఉక్కు చూడండి ఎక్కడైంది, జస్ట్ ఎడ్జ్లో అయింది, పైన టాప్లో అయింది, నోట్లో పడలేదు ఇది. ఉక్కు తీసేటప్పుడు చాలా జాగ్రత్త దీంతో, చేపలతోటి చాలా మంది ఫేస్ చేశారు నేను పంపించిన వాళ్ళ ప్రాబ్లం ఇది. చేప పడ్డది కానీ కంగారు కంగారు తీసినాం అనుకోండి ఖచ్చితంగా చేతులకు కొడుతుంది, చేతులకు దిగిందంటే చాలా డేంజర్ అయిపోతుంది హుక్స్ ఇవి. అసలు ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా కావాలంటే ఈ చికెన్ కూడా దొరుకుతుంది మన దగ్గర అయితే. మీకు ఫీడర్ తీసుకుంటారు కదా, మీకు ఫిషెస్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది కూడా కావాలంటే మనకు మీరు ఫీడర్స్తో పాటు ఇది కూడా పంపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇంకోటి అయితే పడింది సెకండ్ ఇది. సో ఇది కూడా రౌ ఫిష్ ఫ్రెండ్స్, ఇది కూడా ఇది కూడా టాప్లో అయింది చూడండి ఉక్కు. ఇది కూడా సేమ్ సైజ్ ఉంది ఇంతకుముందు పడింది దానికంటే. ఉక్కు చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్ వెంటనే అది తీసిన వెంటనే ఇది పడింది, గ్యాప్ కూడా ఇవ్వలేదు.
ఓ. ఓహో, కట్లా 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 కట్లా. ఓహోహో.
ఉందా
పైకి తెచ్చి అది వస్తుంది వస్తుంది.
ఫ్రెండ్స్? ఇంకోటి కూడా తిరుగుతున్నట్టుంది
ఓరి
ఫ్రెండ్స్, ఇది పోతుంది.
కింద పెట్టు, కింద పెట్టు, అది కింద పెట్టు.
ఇది దీన్ని తీసేస్తే ఇది ఉండని.
ఓ ఓ
చేప లోతున్నాడా
పాజ్ చేస్తా.
ఫ్రెండ్స్, ఇది తీసుకొచ్చి ఇక్కడ స్టక్ చేసింది.
దీని పక్కనే, దీని పక్కనే.
ఇది కొంచెం పెద్ద సైజు పడింది. ఇక రెండు ఏంటంటే ఇది లాగేటప్పుడు అది లాగింది, రెండు ఒకటేసారి, రెండు గ్యాప్ వేయకుండా అయితే ఏంటంటే లాగేసిన. ఇంకోటి కూడా లాగుతుంది, చూడాలి దాన్ని కూడా. కట్టింది గమల.
అయితే తీసుకెళ్ళి జమ్లో వచ్చేసింది. అందుకే మొత్తం పాస్ చేసిన వీడియో.
ఫ్రెండ్స్, ఈరోజు పడ్డ ఫిషెస్ అయితే చూపిస్తాను మీకు. సో చాలా తొందరగా వెళ్ళిపోతున్నాం ఈరోజు, సండే ఇంకోటి తొందరగా వెళ్ళాలని చెప్పేసి అయితే తొందరగా వెళ్ళిపోతాం ఇంటికి. ఫ్రెండ్స్, ఈరోజు పడ్డ ఫిషెస్ అయితే మొత్తం ఇవే. మీరు కూడా చాలా ఈజీ వేలో ఫిషెస్ పట్టాలనుకుంటే మనకైతే ఫిష్ తో చాలా ఈజీగా పట్టుకోవచ్చు. మీరు కూడా పెద్ద రిస్క్ చేయాల్సిన పని ఉండదు దీనికి. జస్ట్ వేయడము, మంచిగా ప్రశాంతంగా కూర్చోవచ్చు మనం గడ్డ పైన అయితే. ఫ్రెండ్స్, మొత్తం అయితే వచ్చేసి నాలుగు కట్టలు పడ్డాయి, రెండు రవ్వులు అయితే పడింది. ఫ్రెండ్స్, చాలా ఈజీ వేలో అయితే మీరు కూడా ఈ విధంగా అయితే ఫిషెస్ అయితే పట్టుకోవచ్చు. సో మీకు ఇంకెవరికైనా మీకు ఎవరికైనా ఫిష్ ఫీడర్స్ కావాలనుకుంటే మన మొబైల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా డెలివరీ అయితే చేయగలుగుతాము. సో సీరియస్గా తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్ వాళ్ళు అస్సలు కాల్ చేయకండి. సో ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.